ఆపరేషన్ సిందూర్, భారత ప్రతీకార దాడులు. బుధవారం రాత్రి మే ఏడు మరియు ఎనిమిది తేదీల మధ్యలో పాకిస్తాన్ భారత సైనిక స్థావరాలపై భారీ దాడికి యత్నించింది. జమ్మూ, శ్రీనగర్, అమృత్సర్, లుధియానా, పటియాలా, భుజ్ వంటి పదిహేనుకు పైగా ప్రాంతాల్లో డ్రోన్లు మరియు మిస్సైళ్లను వదిలింది. భారతదేశం ఇంటిగ్రేటెడ్ కౌంటర్ యుఏవి గ్రిడ్ మరియు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ సహాయంతో వాటిని సమర్థంగా తిప్పికొట్టింది. ఈవెంట్ల తరువాత భారత సైన్యం పాకిస్తాన్లోని ఎయిర్ డిఫెన్స్ రాడార్లు మరియు వ్యవస్థలపై ప్రతీకార దాడులు చేసింది. లాహోర్ వద్ద ఉన్న హో ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ పూర్తిగా ధ్వంసమైంది. పాకిస్తాన్ అప్రొవోక్డ్ అగ్నిదాడుల్లో జమ్మూ అండ్ కాశ్మీర్లో పదహారు మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. వీరిలో ముగ్గురు మహిళలు, ఆరుగురు చిన్నారులు ఉన్నారు. భారత సైన్యం స్పష్టంగా చెప్పింది, ఈ ప్రతీకార చర్యలు పాకిస్తాన్ చేసిన దాడులకు సమానంగా ఉన్నాయని, మిగిలిన కాల్పులు ఆగిన పక్షంలో భారత్ ఎలాంటి పెరిగిన చర్యలకు వెళ్ళదని. భారత సైన్యం శాంతికి కట్టుబడి ఉంది, కానీ స్వరక్షణలో మాత్రం రాజీ లేదు. ఇది ఆపరేషన్ సిందూర్ భారత ప్రజల భద్రత కోసం సాగుతున్న ఒక కీలక ప్రతిస్పందన. శాంతిని కోరుకునే భారతదేశం అవసరమైతే ధైర్యంగా ప్రతీకారానికి వెనుకాడదు. ఈ విషయంపై మీ అభిప్రాయాలు కామెంట్లలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. దేశభక్తిని ప్రేరేపించే వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్!